అందరికీ నమస్కారం. Rajahmundry దగ్గర పుష్కరాల రేవు లేదా కోటి లింగాల రేవు అని పిలుస్తారు. ఇక్కడే కనిపిస్తుంది మనకి havelockbridge అనమాట. ఇదిగో రైట్ సైడ్. ఇది అతి పురాతనమైన బ్రిడ్జ్, కానీ ఇప్పుడు ఉపయోగించట్లేదు. ఈ బ్రిడ్జికి ప్రక్కనే ఉంటుంది ఆర్చ్ బ్రిడ్జ్ అనమాట. ఇది కేవలం ట్రైన్స్ మాత్రమే వెళ్ళడానికి ఉపయోగిస్తారు. అంటే Rajahmundry నుంచి అవతల వైపు నుండి కొవ్వూరు వేరే జిల్లాలను కలపడానికి ఇదొక మార్గం అనమాట. దాన్ని ప్రక్కనే ఇంకొక బ్రిడ్జ్ ఉంటుంది, దాన్నే రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ అని పిలుస్తారు. సో అక్కడ ఆ బ్రిడ్జ్ నుంచి ట్రైన్స్ వెళ్తాయి, అలాగే వాహనాలు కూడా వెళ్తాయి అన్నమాట. సో ఇది ఈ వీడియో నేను మే నెలలో రికార్డ్ చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ వాతావరణం ఎలాగుంటుంది, అలాగే ఇక్కడ వాటర్ లెవెల్స్ ఎలాగుంటాయి, జూలై మంత్లో ఇక్కడ వాటర్ లెవెల్స్ ఏ విధంగా ఉంటాయి, ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అన్న విషయాలని కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేయడం జరుగుతుంది. మనకు కనిపిస్తుంది దీన్ని havelockbridge అంటారు. దీన్ని ప్రజెంట్ ఇప్పుడు ఉపయోగించట్లేదు. ఈ బ్రిడ్జ్తో పాటు మనకి ఈ ప్లే కనిపిస్తున్న ప్లేస్ అంతా కూడా హిందూ సోదరులకు చాలా ప్రముఖమైనటువంటి ప్లేస్ అన్నమాట. దీన్నే కోటి లింగాల రేవు లేదా పుష్కరాల రేవు అని పిలవడం జరుగుతుంది. ఈ కోటి లింగాల రేవుకి left side road cum rail bridge ఉంటుందన్నమాట. ఈ పుష్కరాల రేవుకి రైట్ సైడ్ లేటెస్ట్గా కన్స్ట్రక్ట్ చేసినటువంటి బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది మనకి. ఆ ఒక విజువల్స్లో కనిపిస్తుంది ట్రైన్, అంటే ఈ ఆర్చ్ బ్రిడ్జ్ నుంచి ట్రైన్ వెళ్తున్నటువంటి విజువల్స్ అయితే మనకు కనిపిస్తుంది. అట్ the same time అంటే గోదావరి వాటర్ లెవెల్ చూసినట్లయితే చాలా తక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ట్రైన్ పైన ట్రైన్ వెళ్తుంది ఈ ఆర్చ్ బ్రిడ్జ్ నుంచి. యువతల ప్రక్క చాలా మంది హిందూ సోదరులు ఇక్కడ గోదావరిలో స్నానం చేయడం అంటే మనకు కనిపిస్తుంది. సో ఇదే ప్లేస్లో ఆగస్ట్లో కానీ లేకపోతే సెప్టెంబర్ మంత్ ఎండింగ్కి కానీ జూలై ఫస్ట్ వీక్ కానీ చూసినట్లయితే వాటర్ లెవెల్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఫ్లడ్స్ రావడంతో ఫ్లడ్ వాటర్ కిందకి ఫ్లో అవడంతో ఇక్కడ చాలా హై వాటర్ ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది చూసారు కదా, ఈ havelockbridge లేదా ఈ ఆర్చ్ బ్రిడ్జ్కి రైట్ సైడ్ వస్తుంది అన్నమాట. లేటెస్ట్ కన్స్ట్రక్ట్ చేసినటువంటి బ్రిడ్జ్. ఇక్కడ ఓన్లీ వెహికల్స్ మాత్రమే ఈ Rajahmundry నుంచి వేరే డిస్టిక్కు వెళ్తాయి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఈ ఆర్చ్ బ్రిడ్జ్ తర్వాత కనిపించినటువంటి havelockbridge తర్వాత మనం చూసినట్లయితే దూరం నుంచి ఒక బ్రిడ్జ్, దీన్నే రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ అని పిలుస్తాం. మనకు కనిపిస్తుంది చూసారు కదా, అదే రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ అనమాట. అక్కడ నుంచి ఆ పైనుంచి వెహికల్స్ వెళ్తాయి, కింద నుంచి ట్రైన్స్ వెళ్తాయి అనమాట. సో ఈ havelockbridge అయితే ప్రస్తుతానికి ఉపయోగించట్లేదు, ఎందుకంటే నైన్టీన్ నైన్టీ సెవెన్లో దీన్ని ఆపేయడం జరిగింది అనమాట. ఏ ట్రైన్స్ కానీ ఏమీ ఉపయోగించట్లేదు దీని మీద వెళ్ళడానికి. సో అక్కడ విజువల్స్ మే నెలలో చాలా ప్రశాంతంగా ఉంది, ఆ నీరు చాలా స్వచ్ఛంగా క్లియర్గా కనిపిస్తుంది మనకి. కానీ ఇదే ప్లేసు ఆగస్ట్ ఫస్ట్ వీక్ లేదా జూలైకి వచ్చేటప్పటికి చాలా ఫ్లడ్ వాటర్, చాలా మడ్ వాటర్ ఉంటుంది అనమాట ఇటువంటి గోదావరి వాటర్. ఎందుకంటే ఆ పైన ఎక్కువ వర్షాలు రావడం, ఆ వాటర్ అంతా కూడా గోదావరిలో కలవడం, ఆ వాటర్ మడ్డుగా కలిసిపోయి కిందకి కలిసి సముద్రంలో కలవడం జరుగుతుంది అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి తర్వాత ఇదొక షూటింగ్ స్పాట్ కూడా, చాలా సినిమాలు ఇక్కడ షూటింగ్ కూడా జరిగాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ జూలై మంత్ ఎండింగ్లో ఈ పుష్కరాల రేవు దగ్గర ఉన్నాము రాజమండ్రిలో. ఇక్కడ మనం ఒకసారి అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి మనం చూసినట్లయితే ఆ సోదరులు స్నానం చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ గోదావరి వాటర్ అయితే కలర్ చేంజ్ అయిపోయింది, మడ్డుగా ఉంది. At the same time floating అయితే చాలా ఎక్కువ కనిపిస్తుంది. చూసారు కదా, అంటే వరద వాత వాటర్ అనేది పైనుంచి రావడం, ఇక్కడ నుంచి కిందకు వెళ్ళడం అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో మనకి అప్పుడు మే నెలలో పుష్కరాల రేవు ఇక్కడ ఏ విధంగా ఉంటుంది ఉంది. అలాగే జూలై మంత్ ఎండింగ్లో అంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఇక్కడ వాతావరణం ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మీకు నేను ఇక్కడ ఆ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది అన్నమాట. చాలామంది సోదరులు ఇక్కడ స్నానం చేయడం జరుగుతుంది. సో దీన్ని havelockbridge అంటారు. దాన్ని ప్రక్కనే ఆర్చ్ బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఈ havelockbridge అనేది ఇప్పుడైతే ఉపయోగించట్లేదు, కానీ ప్రస్తుత ప్రభుత్వం అయితే దీన్ని ఒక టూరిజం హబ్గా మార్చడానికి ప్లాన్ అయితే చేస్తుందని మనకు క్లియర్గా తెలుస్తుంది. భవిష్యత్తులో చాలా మందికి ఇది ఒక మంచి స్పాట్ అనమాట. ఆ పుష్కరాలు అంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో పుష్కరాలు కూడా ఇక్కడ జరగబోతున్నాయి. సో అటువంటి ఈ పరిస్థితుల్లో చూడొచ్చు వాతావరణం లేదా వాటర్ ఎంత లెవెల్స్ ఎంత ఫ్లోగా వెళ్తున్నాయో. మే నెలలో మనం ఇక్కడే చూసినట్లయితే వాటర్ చాలా కిందకి వెళ్ళిపోయింది, లో వాటర్ ఉంది. కానీ ఇక్కడ హై వాటర్ చాలా ఎక్కువ వాటర్ ఫ్లో అనేది జరుగుతున్నట్టు విజువల్స్ అయితే మనకి క్లియర్ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఈ రెండు టైంలో అంటే రెండు టైమ్స్ అంటే ఇక్కడ ఒకటి మే నెలలో, అలాగే జూలై మంత్లో ఈ గోదావరి వాటర్ లెవెల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది కూడా మీకు విజువల్స్ ఇక్కడ చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి హిందూ సోదరులు అయితే ఇక్కడ స్నానం చేస్తున్నట్టు విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. దీనికి రైట్ సైడే ఒక లేటెస్ట్గా కన్స్ట్రక్ట్ చేసిన బ్రిడ్జ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ చాలా రకాలైనటువంటి దేవుళ్ళు ఆ విగ్రహాలు ఉంటాయి, అలాగే టెంపుల్స్ ఉంటాయి. చాలా ముఖ్యమైన ప్లేస్ అనమాట హిందూ సోదరులకి ఈ పుష్కరాల రేవు లేదా కోటి లింగాల రేవు అని పిలుస్తారు దీన్ని. దీన్నే havelockbridge అంటారు. ఈస్ట్ ఇండియా టైంలో అంటే ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ సెవెన్లో దీన్ని బ్రిడ్జ్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి Madras governor Sir Arthur L Bank Havelock అనే ఆయన పర్యవేక్షణలో ఇంజనీర్ ఫెడ్రిక్ థామస్ వాల్టన్ అనే ఆయన దీన్ని కట్టించడం జరిగిందనమాట. అంటే పద్దెనిమిది వందల తొంభై ఆరులో స్టార్ట్ అయినటువంటి ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ పంతొమ్మిది వందల సంవత్సరంలో పూర్తి అయిపోయింది అనమాట. కేవలం మూడు సంవత్సరాల్లో ఈ మూడు కిలోమీటర్ల ఉన్నటువంటి బ్రిడ్జిని కొవ్వూరుకి రాజమండ్రికి కలిపేందుకు కట్టారనమాట. ఇది నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఈ బ్రిడ్జిని ఆ వెహికల్స్ వెళ్ళడం ఆపేశారు ఈ బ్రిడ్జి మీద నుంచి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఈ బ్రిడ్జి మీద నుంచి ఏ వెహికల్ వెళ్ళడం లేదు, అంటే ఏ ట్రైన్ కూడా వెళ్ళట్లేదు అనమాట. కోరమండల్ ఎక్స్ప్రెస్ అనేది లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ బ్రిడ్జి మీద వెళ్ళినట్టుగా మనకి హిస్టరీ తెలియజేస్తుంది. ఈ బ్రిడ్జిని Sir Arthur L Bank Havelock అనే గవర్నర్ పర్యవేక్షణలో ఇంజనీర్ ఫెడ్రిక్ థామస్ వాల్టన్ ఆయన అనే ఆయన ఆనాటి కాలంలో సిమెంట్ లేకుండా కేవలం స్టోన్స్ అలాగే ఐరన్తో కన్స్ట్రక్ట్ చేసినటువంటిది పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు వినియోగంలో ఉందన్నమాట.
మనకి ఇక్కడ కనిపిస్తుంది ఈ ఆర్చ్ బ్రిడ్జ్ మీద నుంచి ట్రైన్ వెళ్తున్న విజువల్స్ కనిపిస్తున్నాయి. దాని క్రింద అందరూ గోదావరిలో స్నానం చేస్తున్న విజువల్స్ కనిపిస్తున్నాయి. అలాగే గోదావరి నీటి మట్టం చాలా హై లెవెల్లో ఎక్కువ ఫోర్స్తో కిందకి ఫ్లో అవుతున్నటువంటి విజువల్స్ కనిపిస్తున్నాయి. ఇదే ప్లేస్లో మనం మే నెలలో కానీ చూసినట్లయితే, ఏప్రిల్ నెలలో చూసినట్లయితే వాటర్ లెవెల్ చాలా కిందకి ఉంటాయి అన్నమాట. ఇంత ఫ్లో కానీ ఇంత హైగా ఉండదు. కానీ ఇది ఒక చాలా బ్యూటిఫుల్ స్పాట్. అలాగే ఒక సిని ఎక్కువ సినిమాలు కూడా ఇక్కడ షూటింగ్ జరుగుతాయి అన్నమాట ఇక్కడ. సో అటువంటి ప్లేస్ని మీకు ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కామెంట్ చేయడం ద్వారా మనకి కనిపిస్తుంది. అదే టైంలో ఇక్కడ డ్వాక్రా సభ్యులతో ఒక స్టాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విజువల్స్ అన్నీ మీకు కనిపిస్తున్నాయి. ఆ కోటి లింగాల రేవు దాటుకుని మనం ముందుకు వెళ్తే ఇదిగో ఇక్కడ చాలా శివలింగంతో పాటు చాలా బ్యూటిఫుల్ వ్యూ అనేది కనిపిస్తుంది. ఇది ఎంట్రన్స్, ఇది ఒక ఎంట్రన్స్ అనమాట ఈ శివలింగాలకి, అంటే కోటి లింగాల రేవులకి వెళ్ళేందుకు. సో ఇది ఈ విధంగా Rajahmundry లో ఇది ఒక పుణ్యక్షేత్రం అనమాట. ఇటువంటి వీడియోస్ మన ఛానల్ అందించడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. సో అప్పుడే మరికొన్ని వీడియోస్ మన ఛానల్లో మీకు అందించడం జరుగుతుంది కాబట్టి thank you watching John Sir Kakinada YouTube channel.